భరతమైన నాట్యం బ్రతుకు నిత్య నృత్యం సాగర సంగమం. కె విశ్వనాథ్ తెరకెక్కించిన సంగీత నృత్య ప్రధాన రసరమ్య కథాచిత్రం ఇది. గజ్జెకట్టిన బాలకృష్ణుడుగా కమల్ హాసన్, వైవాహిక జీవితంలో విషాద భారాన్ని మోస్తున్న మాధవిగా జయప్రద, వీరిద్దరి చుట్టూ తిరిగే కథ ఇది. ఈ సినిమాలో కమల్ హాసన్ది ఒక విఫల ప్రయాణం. అద్భుతంగా నాట్యం చేయగలడు, కానీ ఆరంగేట్రం చేసిందే లేదు. మాధవి ద్వారా అందివచ్చిన ఒక గొప్ప అవకాశం తల్లి మరణం కారణంగా దూరం అవుతుంది. మద్యానికి బానిసవుతాడు. చివరికి అడుగులు కూడా వేయలేని నిస్సహాయ స్థితిలో వేదికపై ఒక మూలన చక్రాల కుర్చీలోనే తుది శ్వాస వదిలేస్తాడు. అలాగే తెర వెనక్కి వెళ్లిపోతాడు. ఓటమి చెందిన కథని అద్భుతంగా తెరకెక్కించిన ఘనత విశ్వనాథ్కే దక్కుతుంది. ఇందులో ప్రతి పాట ఒక అద్భుతం. కమల్ హాసన్ నృత్యం మహా అద్భుతం. ఒక కళ గురించి, ఒక కళాకారుడి జీవితం గురించి ఇంత గొప్ప చిత్రం తీయగలగడం అత్యద్భుతం. మూడు దశాబ్దాల క్రిందట తెరకెక్కిన ఈ సినిమా ఇప్పటికీ నిత్య నూతనమే. పెళ్లి ఏమిటో తెలీదు, ప్రేమకు అర్థమూ తెలీదు, కానీ మనసు మాత్రం స్వాతిముత్యం, అంత స్వచ్ఛమైనది. ఒక అమాయకుడిని, భర్తను కోల్పోయి కుమారుడితో కలిసి ఉన్న మహిళను మూడు ముడుల బంధంతో కలిపే అపురూప చిత్రం స్వాతిముత్యం. కమల్ హాసన్కు సినీ కెరీర్లో ఇలాంటి క్యారెక్టర్ మరొకటి లేదు. స్వచ్ఛమైన ప్రేమ, ఆ ప్రేమను పంచిన సహచరి మరణించినా ఆ జ్ఞాపకాలను వీడకపోవడం, ప్రతి దశలోనూ కనిపించే అమాయకత్వం, ఇవన్నీ కలిస్తే స్వాతిముత్యం. ఈ చిత్రం మన దేశం తరఫున ఆస్కార్ కూడా నామినేట్ అవ్వడం మన అదృష్టం. తెలుగు సినిమా చరిత్రలో విశ్వనాథ్ గారిది ఓ సువర్ణాధ్యాయం, అనితర సాధ్యమైన ప్రస్థానం. ఔత్సాహిక దర్శకులకు ఆయన సినిమాలు ఉద్గ్రంథాలు, నిరంతర పారాయణాలు. తెలుగు సినిమా చరిత్రకు ఇన్ని మరుపురాని మణిహారాల్ని, ఆణిముత్యాల్ని అందించిన విశ్వనాథ్కి తెలుగు జాతి ప్రణామాలు. ఆయన కళాదీక్షకు జోహార్లు.